తెలంగాణ ప్రభుత్వము ప్రతిష్టాత్మకంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ AI మీద ఒక ప్రత్యేకంగా ఒక యూనివర్సిటీ స్థాయిలో స్థాపనకు మరి నిర్ణయించింది. అదేవిధంగా స్కిల్ యూనివర్సిటీ, నైపుణ్యత అభివృద్ధికి సంబంధించిన అంశం మీద కూడా ఒక ప్రత్యేకంగా ఒక యూనివర్సిటీ ఏర్పాటు చేస్తుంది. ఈ రెండింటిలో ఏఐకి సంబంధించిన కేంద్రాల్లో కానీ, స్కిల్ సంబంధించిన యూనివర్సిటీలో కానీ, ఆ బడ్జెట్లో కానీ వికలాంగులకు ఖచ్చితంగా ఒక 5% బడ్జెట్ కేటాయింపు, 5% రిజర్వేషను, తర్వాత అనుకూలంగా వికలాంగులకు సంబంధించిన కోర్సులని ఏర్పాటు చేయాల్సిందిగా కోరుతున్నాం. ఎందుకంటే వికలాంగుల హక్కుల చట్టంలో కూడా ప్రతి యూనివర్సిటీ వికలాంగుల ప్రత్యేక విభాగాలు ఏర్పాటు చేయాలి, వాళ్ళకి ప్రత్యేక కోర్సులు పెట్టాలి, వాళ్ళకి అనుకూలమైనటువంటి విద్యను అందియాలని తెలిపింది. మరి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి ఏఐలో అండ్ స్కిల్ యూనివర్సిటీలో వికలాంగులకు అవకాశాలు కల్పించాలని కోరుతున్నాం.